Hi friends, welcome to Maa_visheshalu channel. మా ఈ కంటెంట్ విలువైనదని మీకు అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. ఈ కేసు గురించి మన పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి రాకముందు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా స్పందించారో ఒకసారి ముందుగా చూద్దాం.
ఇదే ఓడిపోయిన రోజున ఈ మెట్ల కింద నేను సుగాలి ప్రీతి గారి అమ్మగారిని కలిస్తే ఆవిడికి పాపం దివ్యాంగురాలు, అన్న నా బిడ్డను చంపేశారన్న, 2 సంవత్సరాలు అయిపోయింది, ఎవరు పట్టించుకోవట్లేదు, అందరం ఇన్సూరెన్స్లు ఇచ్చిన వాళ్ళే ఉన్న ఇప్పుడు ముఖ్యమంత్రితో సహా. నాకు మొరేలు చాలా లోగా ఉండింది ఆ రోజున. ఏదో నిలబడ్డాం, ఒక మాట మాట్లాడాం, తర్వాత దాన్ని కర్నూలు తీసుకెళ్ళాం. ఆ ఒత్తిడి పెడితే ఎంతో కొంత కదిలింది, ఇంకా న్యాయం జరగలేదు. సిబిఐ దాకా వెళ్ళింది అంతే, ఇంకా న్యాయం జరగలేదు. మన గవర్నమెంట్ ఫామ్ అవగానే ఫస్ట్ కేసు సుగాలి ప్రీతితో తీసుకున్నాం. పాప సుగాలి ప్రీతి ఇష్యూ, పండ్లున్న చెట్టుగా రాళ్ళు పడతాయంటారు. ఎవరైతే చేయూతనిస్తారో, ఎవరైతే ఆదరిస్తారో వాళ్ళని తిడితే ఎట్లాగా? అసలు ఈరోజు సుగాలి ప్రీతి అనే కేసు ఎలా ఎక్కడి నుంచి బయటకు వచ్చింది మీరు చెప్పండి? ఇలాంటి అన్యాయం జరిగిందని మీ ఎవరికి తెలుసు? ఈ రోజున ఆ గత ప్రభుత్వం 2019 2024లో ఒక ప్రభుత్వం మీద, అప్పుడు ముఖ్యమంత్రి మీద మాట్లాడటానికి అసలు ఎవరికైనా ధైర్యం ఉందా? ఒక ముఖ్యమంత్రిని అరెస్ట్ ఒక మాజీ ముఖ్యమంత్రిని ఆ టైంలో అరెస్ట్ చేస్తే రావడానికి ఎవరు లేరు రోడ్ల మీద. అలాంటి పరిస్థితుల్లో ఓడిపోయి, 2 చోట్ల ఓడిపోయి ఉన్న ఒక ఎమ్మెల్యే వాళ్ళ పార్టీకి వెళ్ళిపోతే ఏ మానసిక స్థైర్యం, ఏ ధైర్యం ఏది ఉంటుందో చెప్పండి ఎవరికైనా. మరి అలాంటి సమయంలో నేను ఒక తల్లి పడ్డ వేదన తీసుకుని వచ్చాను, తీసుకున్నాను. నాకే సరదాన 2 లక్షల మంది జనం మధ్యలో నడుచుకుంటూ వెళ్ళి ఆ సమస్యను హైలైట్ చేసి వాళ్ళు సిబిఐకి ఇచ్చారు. సిబిఐకి ఇస్తే మన ఇంటర్నల్ పేపర్ వర్క్ మనకి ఎలా తెలుస్తుంది? ఇంటర్నల్ పేపర్ వర్క్ వాళ్ళు ఇస్తే వాళ్ళు ఏంటంటే జీవో రిలీజ్ చేశారు, మా దగ్గర నుంచి వెళ్ళింది, కానీ ఎక్కడికి వెళ్ళాలో అక్కడి నుంచి ప్రొసీడ్ చేయాలి, అక్కడ ఆపేశారు. హోంశాఖ నుంచి వెళ్ళింది, సెక్రటేరియట్లో ఎక్కడో నెక్స్ట్ ఫైల్ ఢిల్లీకి వెళ్ళాల్సిన అక్కడ ఆపేశారు. మేము హోంమంత్రికి మేము సిబిఐకి పంపిస్తున్నాం, పంపించేసాం అంటే లెటర్ చేశారు, లాక్ చేసి లాకర్లో పెట్టారు. ఇది జరిగింది. వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఎవరైతే ఈ వెనకున్నారో, మరి గవర్నమెంట్ ద్వారా వచ్చారు, గత ప్రభుత్వం ఎలా వచ్చారో, వాళ్ళు ఏం చేశారంటే మనం పెట్టిన ఒత్తిడి ఆ రోజు 2 లక్షల మంది మనం జనంతో తీసుకెళ్ళి అది నేషన్ వైడ్ ఇష్యూ అయ్యేటప్పటికి వాళ్ళు చేసింది ఏంటంటే, మనం చేసిన పోరాటం వల్లే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు బాధితులకు చట్ట ప్రకారం ఇచ్చే ప్రయోజనాలు, పరిహారాలు వారి కుటుంబానికి దక్కాయి. కర్నూలు రూరల్ మండలం దిన్నెదేవరపాడులో 5 ఎకరాల వ్యవసాయ భూమిని కేటాయింపబడింది. ఆ గ్రామం కర్నూలు నగరానికి 9 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ రోజున మార్కెట్ వాల్యూ కనీసం ఎకరాకి అది వాళ్ళు చెప్పడం మీరు క్రాస్ చెక్ చేసుకుని 2 కోట్ల వరకు ఉంటుందని చెప్తా ఉన్నారు.
వీరి కుటుంబానికి కర్నూలు కార్పొరేషన్లో కల్లూరు వద్ద 5 సెంట్ల ఇంటి స్థలాన్ని కేటాయింపు చేసిన ప్రభుత్వం. సెంటు 10 లక్షల నుంచి 15 లక్షల వరకు ఉంటుంది. పాప ఇద్దరి తల్లిదండ్రులకి రెవెన్యూ శాఖలో జూనియర్ అసిస్టెంట్గా ఉద్యోగం ఇవ్వడం అయింది. ఇది కాకుండా, ఇది మన పోరాటం వల్ల ఒత్తిడి పెట్టడంలో వచ్చినాయి. ఇవి కాకుండా నేను ఫస్ట్ టైం ఛార్జ్ తీసుకోగానే మొదట చెప్పిన మాట, పాపకి న్యాయం జరగాలి, ఏమేం జరిగిందని సిఐడి చీఫ్ని నేనే తెలియజేశాను. డీజీపీ గారికి పంపించాను. అప్పుడు డీజీపీ గారికి తిరుమలరావు గారు, అలాగే సిఐడి అధికారులకు చెప్పాను, ఉన్నతాధికారికి, హోమ్ మినిస్టర్ గారికి చెప్పాం. ఇవన్నీ చెప్తే పోలీసు సిఐడి వాళ్ళు చెప్పింది ఏంటంటే, అసలు అప్పట్లోనే ఎవరైతే దీని వెనక కుట్ర వెనక ఉంది ఇవన్నీ చెప్తున్నారో ఏ డిఎన్ఏ తారుమారు చేశారు, ఎలా తారుమారు చేసి ఉండాలి? ఈ ఒత్తిడిలో వీళ్ళకి భూములు అవి ఇవి ఇచ్చేసి మరి ఏం చెప్పానో నాకు తెలియదు, కానీ వాళ్ళు నాకు తెలిసి వాళ్ళు ఈరోజు పోలీస్ చెప్తుంది ఏంటంటే సాక్ష్యాలు వీళ్ళు చెప్తున్న వ్యక్తుల మీద వాళ్ళ డిఎన్ఏకి దీనికి మ్యాచ్ కావట్లేదు. ఇది వాస్తవం.
2017 ఆగస్టులో కర్నూలులోని ఒక ప్రముఖ పాఠశాలలో అనుమానాస్పద స్థితిలో ప్రీతి చనిపోయింది. దీనిపై ఆమె తల్లిదండ్రులు స్కూల్ యజమాని ఇద్దరు కొడుకులు లైంగిక వేధింపులకు గురిచేసి హత్య చేశారని ఆరోపించారు. పోలీసులు సెక్షన్ 302, పోక్సో యాక్ట్ 2012, SC/ST atrocity చట్టం కింద కేసు నమోదు చేశారు. సంఘటన జరిగిన 30 రోజుల తర్వాత నిందితుల్లో ఇద్దరిని అరెస్ట్ చేశారు. మూడో నిందితుడు తర్వాత లొంగిపోయాడు. వీళ్ళకి 23 రోజుల్లోనే బెయిల్ ఇచ్చేశారు. అసలు వీరిని దేని ఆధారంగా అరెస్ట్ చేశారా అంటే, పోస్ట్ మార్టం రిపోర్ట్లో ప్రీతి గర్భాశయంలో మానవ వీర్యం ఉన్నట్లు తేలింది. దీన్ని కర్నూలు మెడికల్ కాలేజ్ పాథాలజీ విభాగాధిపతి కూడా కన్ఫర్మ్ చేశారు. కేంద్ర ప్రభుత్వ ల్యాబ్స్ కూడా why chromosome గుర్తించి అత్యాచారం జరిగినట్లు నిర్ధారించాయి. అయితే నిందితులు టీడీపీకి అనుకూలులు అయినందుకే టీడీపీ ఈ కేసును నిర్లక్ష్యం చేసిందనే ఆరోపణలున్నాయి. దీనిపై మన డీసీఎం గారు ఎప్పుడూ స్పందించిందే లేదు. ఎందుకు స్పందించలేదు? డిఎన్ఏని తారుమారు చేశారంటున్నారు కదా, ఈ ఏడాదిన్నర కాలంలో ఆ తారుమారు చేసింది ఎవరో కనిపెట్టారా అంటే అది లేదు. ఒకవేళ కనిపెట్టుంటే వారిపై మీరు తీసుకున్న చర్యలేంటో చెప్పండి చూద్దాం. సిబిఐకి వెళ్లాల్సిన లెటర్ పైకి వెళ్లకుండా చేసిన అధికారి ఎవరో కనిపెట్టారా అంటే అది లేదు. ఒకవేళ కనిపెట్టుంటే ఆ అధికారిపై ఏ చర్యలు తీసుకున్నారో బయటపెట్టండి. సాయం చేసిన వాడిపై రాళ్లేస్తున్నారంటున్నారు కదా, సాయము న్యాయము ఒకటే అని మీ అభిప్రాయమా? మీ అవసరానికి మీరు మాటిచ్చేసి ఇప్పుడు గాలికి వదిలేస్తే రాళ్లే వేస్తారు. మీరు అధికారంలోకి వస్తే న్యాయం చేస్తా అన్నారు కాబట్టి ఆ దిశగా చేసిన ప్రయత్నాలు ఈ ఏడాదిన్నర కాలంలో ఉన్నాయా? ఇలా కంటితుడుపు చర్యలు కాకుండా న్యాయం చేసే ప్రయత్నం చేయండి. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.